ఏపీ సీఎం జగన్ పాలనపై టీడీపీ అధినేత chandrababu మరోసారి విరుచుకుపడ్డారు. ట్విట్టర్ వేదికగా విమర్శలు గుప్పించారు. బాదుడు పాలనతో ప్రజల రక్తం పీల్చేసి విధ్వంస పోకడలతో రాష్ట్ర భవిష్యత్తును కూల్చేశారు. ఇప్పుడు ర్యాంప్ వాక్ చేసి అబద్ధాలు చెప్తే ప్రజలెలా నమ్ముతారు జగన్ రెడ్డి? నీకు నీ ప్రభుత్వానికి కౌంట్ డౌన్ ప్రారంభమైందని ఆరోపించారు. ఇంకా యాభై రోజులే, రెక్కలు ఊడిపోయిన ఫ్యాన్ని విసిరి పాడేయడానికి జనం సిద్ధంగా ఉన్నారన్నారు. బూటకపు ప్రసంగాలు కాదు, అభివృద్ధిపై దమ్ముంటే నాతో బహిరంగ చర్చకురా, ప్లేస్ టైం నువ్వే చెప్పు, ఎక్కడికైనా వస్తా, దేని మీదైనా చర్చిస్తా, నువ్వు సిద్ధమా జగన్ రెడ్డి అని chandrababu సవాల్ విసిరారు. రైట్, ఇక సీఎం జగన్ పై chandrababu ట్వీట్కి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు. రవికృష్ణ,
చందు, ఏదైతే chandrababu naidu ఈ రోజు ట్విట్టర్ వేదికగా కూడా ఆ జగన్ పై మాత్రం విరుచుకుపడ్డాడని చెప్పవచ్చు. అలవి కాని హామీలతో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడని ఆయన తెలియజేశాడు. అదేవిధంగా కూడా దానికి సంబంధించినటువంటి వీడియోలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా రిలీజ్ చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలోనే నిన్న ఏదైతే ఈ సభ ఏర్పాటు చేసి, సిద్ధమనే సభ ఏర్పాటు చేసి రాపాడులో దాంట్లో ఆయన చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటిని తీవ్రంగా కూడా ఆయన విమర్శించారు. ఎవరు ప్రజలను మభ్యపెట్టారు, ఎవరిని మోసం చేశారు అనే విషయం తెలుసుకోవడానికి తాను బహిరంగంగా కూడా చర్చకి సిద్ధంగా ఉన్నానని chandrababu తెలియజేశారు. అదేవిధంగా కూడా ఆ ప్లేస్ టైం ఎవరు చెప్పిన ఈ సీఎం జగన్ చెప్తే ఎక్కడికంటే అప్పుడు ఏ సమయం అంటే ఆ సమయం తాను వచ్చి ఆ చర్చలో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నానని ఒక సవాల్ అయితే విసరటం అనేది జరిగింది. ముఖ్యంగా కూడా ఒక పక్కన సిసిఎస్ సంబంధించి, అదేవిధంగా కూడా ఈ జాబ్ క్యాలెండర్ కి సంబంధించి, విద్యుత్ కు సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆయన ఒకసారి అలవికాని హామీలు ఏ విధంగా ఇచ్చాడు అనే దాన్ని సంబంధించి గుర్తు చేయడం అనేది జరిగింది. ఈ నేపథ్యంలోనే ఆయన సీఎం జగన్ చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో వాటి మీద విరుచుకుపడ్డాడని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కూడా నిన్న చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా ఈ ఫ్యాను ఇంట్లో ఉండాలి, సైకిల్ బయట ఉండాలి, టీ కప్పు సింక్ లో ఉండాలి అని చేసినటువంటి వ్యాఖ్యలు పంచ్ డైలాగులు ఏదైతే ఉన్నాయో వాటికి సమాధానంగానే ఆయన పూర్తి స్థాయిలో కూడా దీనికి సంబంధించి ఈ మొత్తంగా తన దగ్గర ఉన్నటువంటి ఏ వాస్తవిక పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, గతంలో ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో హామీలు ఏ విధంగా ఇచ్చాడు అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో కూడా ఆయన ట్వీట్ చేసిన పరిస్థితి అయితే కనపడింది. అదే విధంగా కూడా రెక్కలూడిపోయిన ఫ్యాన్ ని తీసేయడానికి ప్రజలంతా రెడీగా ఉన్నారని చెప్పాడు. అదే విధంగా కూడా ప్రజలను మభ్యపెట్టి ఎంతకాలం అని పాలన కొనసాగిస్తారు అని ఆయన ప్రశ్నించాడు. అదే అలాగే భస్మాసుడు హస్తం లాగానే ఈ జగన్ పాలన ఉందని వరం ఇచ్చినటువంటి శివుడి మీదే భస్మాసుడు ఏ విధంగా అయితే ఏ విధంగా అయితే తన చేతిని పెట్టి భస్మం చేయాలని చూశాడు, అదే విధంగా కూడా తన అధికార పీఠం ఎక్కించినటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వివిధ వర్గాలకు చెందిన ప్రజలు వాళ్ళందరినీ కూడా భస్మాసుడి కాలంలోకి తీసుకోవాలని కాబట్టి ప్రజలంతా కూడా సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని మాత్రం ప్రస్ఫుటంగా కూడా చెప్పాడు. ఈ చర్చకి సంబంధించి తాను రెడీగా ఉన్నానని, ఓపెన్ డిబేట్ కి సిద్ధంగా ఉన్నానని ఆయన సీఎం జగన్ టైం కోసం ఈ డేట్ ఎప్పుడైతే ఆ ప్లేస్ ఎక్కడ ఎక్కడ ఉన్నా కూడా తాను దాంట్లో పార్టిసిపేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పాడు.
Right
Chandu.
right Ravikrishna, thank you.